హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో నా ఆటోగ్రాఫ్ మూవీ లాగా నాకు నా చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయి ఫ్రెండ్స్. అదే తమ్ములేనమాట. సో ఎలా అనుకుంటున్నారా? ఇదిగో ఇలా నా చిట్టి తల్లి పుట్టినరోజు అప్పుడు నాకు నా చిన్నప్పటి రోజులైతే గుర్తుకొచ్చాయి. సో ఎప్పుడు నేనే స్పెషల్ వండి పెట్టడం ఎందుకు, పిల్లల్ని బయటికి లంచ్కి తీసుకెళ్దాం అనేసి అప్పటికప్పుడు వాళ్ళు స్కూల్ నుంచి వచ్చారు. అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి స్కూల్లో పర్మిషన్ అడిగేసి లంచ్కి అయితే రెస్టారెంట్కి పిలుచుకొని వెళ్ళానండి పిల్లల్ని. ఎంతో ఇష్టమైన పాపకి ఎంతో ఇష్టమైన ఫిష్ ఫ్రై, చికెన్ దమ్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. వాళ్ళైతే కడుపు నిండా తిన్నారు. బా పర్లేదు, బాగా టేస్ట్గా ఉంది, బాగా తిన్నారు పిల్లలు. సో ఇంకా ఎలాగనో మళ్ళీ ఇంకా తినేసి ఇంటికి వెళ్ళడం ఎందుకు, పార్కు ఒక చోట పిలుచుకొని వెళ్దాం పిల్లల్ని అనేసి పార్క్ వెళ్ళానండి. అక్కడికి వెళ్ళి వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళతో పాటు నన్ను ఎంజాయ్ చేయించారు. సో అలా నాకు నా చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయి. సో అక్కడి నుంచి మేము పార్క్ వెళ్ళామన్నమాట. సో నా ఆటోగ్రాఫ్ మూవీ లాగానే నాకు కూడా నా చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయని అలా తమ్ముళ్ళని పెట్టాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, నేను నా ఆటోగ్రాఫ్ మూవీ లాగానే ఇప్పుడు మూవీ అంతా చేస్తే అక్కడక్కడ పాటలు పెడదాము, పాటలు సాంగ్స్ పెడతారు కదా. సో నేను అలాగనే ఇప్పుడు సాంగ్ అయితే వస్తుందండి. మా చిట్టి తల్లి పుట్టినరోజు అప్పుడు కొన్ని పిక్స్ పెట్టి దాన్ని ఎడిటింగ్ చేసిన వీడియో ఉందండి. అది పాటతో సహా అప్లోడ్ చేస్తుంటే కాపీ రైట్ అని పడింది. మళ్ళీ నేను వీడియో అప్లోడ్ చేసి డిలీట్ చేసే అక్కడికి వచ్చింది. సో అందుకే సాంగ్ అయితే పెట్టలేదు, ఓన్లీ వీడియో ఎడిటింగ్ చేసినది ఒకటి పెట్టేశాను. సో నేను అనుకున్నాను మూవీలాగా సాంగ్స్ పెడదాంలే అని, కానీ అది కాపీ రైట్ అని పడేసరికి ఇంకా మళ్ళీ డిలీట్ చేసిన. ఓకే, వీడియో ఇలా కంటిన్యూ చేసినానండి. నేను మూవీలో లాగా సాంగ్స్ పెట్టి చేద్దాం అనుకుంటే అది కాలేదు. సరే అనేసి ఇంకా మళ్ళీ నేను అంతా డౌన్లోడ్ చేసుకొని పెట్టేసరికి డిలీట్ చేసా. సరే అండి, వెళ్ళాము. చూడండి, నేను వాళ్ళతో పాటు ఎంజాయ్ చేస్తున్నాను. నాకు చాలా అంటే ఏ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని మైండ్లో ఆలోచనలు ఉన్నా అవన్నీ పక్కకు పెట్టి వాళ్ళతో నేను మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేశానండి. అప్పుడు నాకు నా చిన్నప్పటి రోజులన్నీ గుర్తొచ్చాయన్నమాట. అంటే అప్పుడు ఒక ఆలోచన ఉండదు, ఒక సమస్య ఉండదు, లేయడము, తినడము, హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడం ఇలా ఉంటుంది కదా. అలా అనిపించింది ఆ రోజు నాకు. ఇదిగో చూడండి, ఆ పార్క్లో ఎక్సర్సైజ్ చేసేటివన్నీ ఉన్నాయన్నమాట. నేను ఇది ఒకరోజు బ్యాంక్కి వెళ్ళేటప్పుడు చూసాను ఈ పార్క్. ఎప్పుడైనా పిల్లలను పిలుచుకొని వెళ్దాం అనుకుంటున్నాను, అదిగో ఇలా అయ్యిందనమాట. సో ఇదిగోండి, ఇవన్నీ నాకు తిరుగుతా చేస్తూ ఉంటే, అంటే ఇప్పుడు పెళ్ళయ్యి పిల్లలు ఉన్న తర్వాత ఎంజాయ్ చేయడం వేరు కదా. అంటే నా చుట్టుపక్కల వాళ్ళు ఎవరున్నా అంటే ఎవరున్నా ఏమనుకుంటారు, ఈ పిల్ల చిన్నపిల్లలాగా ఇలా చేస్తుంది అనుకుంటున్నారా అని నాకేమి గుర్తుకు రాలేదన్నమాట. వాళ్ళతో పాటు ఎంజాయ్ చేస్తున్నాను. సో అందుకనే నాకు నా చిన్నప్పటి రోజులన్నీ చాలా చాలా గుర్తుకొచ్చాయి. ఈరోజు నేను నాకు ఈ డే అనేది సూపర్ స్వీట్ మెమరీగా మారిపోయిందనమాట. నా కూతురు పుట్టినరోజు అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో.
అది చాలా బాగా గుర్తుండిపోయింది. అంటే చుట్టుపక్కల ఎవరున్నా అంటే I don't care, నాకు అనవసరం, నేను బాగా హ్యాపీ, నేను వీళ్ళతో పాటు నా మైండ్ సెట్ చిన్నపిల్లగా మారిపోయిందనమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి. సో నేను కూడా వాళ్ళతో పాటు ఇలా ఎంజాయ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఎవరికంటే ఉయ్యాల ఇష్టం ఉండదు చెప్పండి. ఆ రోజు ఉయ్యాల కూడా నాకు చాలా రోజులైంది నేను ఉయ్యాల ఊగకనమాట. ఆ ఉయ్యాల ఊగుతుంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మనసు కూడా అలా ఊగుతుంది అనిపించింది అనమాట. నిజంగా అంటే చాలా చాలా ఎంజాయ్ చేశానండి నేను వాళ్ళతో పాటు. చూడండి, చిన్నప్పుడు నేను ఒక్కదాన్ని ఊగేదాన్ని, ఇప్పుడు నా కూతురుతో నేను ఊగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. చాలా రోజులైంది ఇలా, అంటే హ్యాపీగా ఉన్నాను కానీ నేను చిన్నప్పుడు రోజులోకి వెళ్ళి నేను హ్యాపీగా ఉండడం ఇదే చాలా ఇయర్స్ అయిందనమాట. హ్యాపీగా అనిపించింది. సో అందుకే చెప్తున్నానండి, మీరు ఎన్ని సమస్యలున్నా ప్లీజ్ మీకంటూ కొంత టైం మీరు స్పెండ్ చేసుకోండి. లైఫ్ని కొద్దిగా ఎంజాయ్ చేయండి. డబ్బు ఉన్న వాళ్ళే మన దగ్గర సమస్యలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు అనుకోవడం రాంగ్ అండి. మన దగ్గర ఉన్నంతలోనే మనము మన హ్యాపీనెస్ వెతుక్కోవాలనేది నా ఒపీనియన్ అండి. నాకు అర్థమైందనమాట. నేను ఏదైనా సరే నేను ఫీల్ అయ్యి నేను అనుభవించిన తర్వాత ఆ సిచ్యువేషన్ ఎదుర్కొన్న తర్వాతనే మీతో షేర్ చేసుకుంటున్నాను. నిజంగా అంటే చెప్తున్నాను, చాలా మైండ్ రిలాక్స్ అనిపిస్తుంది, మైండ్ మనసు ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. అంటే ఉన్నంతలోనే మనం హ్యాపీగా ఉండాలి. మీ దగ్గర వెయ్యే ఉందా, ఆ సిచ్యువే అప్పటికి మీ దగ్గర ఎంతవరకు మీరు హ్యాపీగా ఉండగలుగుతారు అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూర్చొని మీరు చేతులారా వండి పెట్టడం అలా. అందుకనే చెప్తున్నాను, చిన్న చిన్న స్వీట్ మెమరీస్ అయితే అస్సలు వదులుకోవద్దండి. పిల్లలైతే చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేశారో. ఆ జారే ఆ జారే బండది వాళ్ళు ఉన్నారనమాట. అది అలా స్క్రోలింగ్ అవుతుంటే కొద్దిగా పెయిన్ ఉంది మా జంగ్ జంగ్ అని ఎగిరినట్లుంది, స్ప్రింగ్ లాగా ఉందన్నమాట. వాళ్ళు అలా ఉన్న తర్వాత నన్ను కూడా నువ్వు కూడా చేయాలి నువ్వు కూడా చేయాలి అనేసి నన్ను కూడా వేసి దొబ్బుతున్నారు అక్కడికి. వద్దు నేను చేయనన్నా కూడా వాళ్ళు వినలేదు. అమ్మ నా మీద ఒట్టు, నువ్వు కూడా ఎంజాయ్ చేయి రా అనేసి నన్ను బలవంతంగా తీసుకెళ్లారు. నిజంగా అంటే దాన్ని జారేటప్పుడైతే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అవి రెండు మూడు ఉన్నాయన్నమాట. అలా అలా చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్తున్నాను, మీరు నా యూట్యూబ్ ఫ్యామిలీ కాబట్టి మీ చిన్న చిన్న సంతోషాలు అస్సలు వదులుకోవద్దండి. ఫ్యామిలీతో బయటికి వెళ్ళడం కానీ, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడం కానీ, వన్ మంత్కి ఒకసారి కానీ, లేదా వన్ మంత్కి టూ టైమ్స్ కానీ మీ గురించి మీరు టైం తీసుకొని మీరు లైఫ్లో స్వీట్ మెమరీస్ ఉంచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా అంటే చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. ట్రై చేయండి. ఎప్పుడు జాబు ఇండ్లు ఇదే కాకోకుండా ఇలా ఇదిగోండి నన్నైతే వదలలేదండి వాళ్ళు. నేను కూడా అది అలా జారుతున్నాను. నేను వద్దన్నా కూడా వాళ్ళు వినలేదు. అలా అదే విధంగా ప్రామిస్ చేసి నన్ను ఇదిగోండి అది జారిపోతుంది. ఇంక లాంగ్ ఫ్రాక్ కదా, కొద్దిగా ఇబ్బందిగా అనిపించినా వాళ్ళు ఇంక అలా ఒట్టు వేసేసరికి నేను కూడా ఎంజాయ్ చేశాను. అలా అదే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నేను దీనికోసం పెద్దగా అమౌంట్ ఏం పెట్టలేదండి. రెస్టారెంట్కి వెళ్ళి పిల్ల అదిగోండి అలా చాలా ఎంజాయ్ చేశాను నేను పిల్లలతో. తర్వాత పిల్లలు ఇది కూడా ఉంటే దీంతో కూడా ఎంజాయ్ చేశారు. ఇలా తిరుక్కుంటా చేసుకుంటా పార్క్కి వెళ్ళి చాలా ఎంజాయ్ చేసాం. ఉయ్యాల, జారే బండ, ఎక్సర్సైజ్ చేసేటివి, తర్వాత రీల్స్ చేశాను, సాంగ్స్ పాడుకున్నాను, రీల్స్ చేసి పాపతో ఒక రీల్స్ చేశాను, డ్యాన్స్ చేసుకున్నాను, డ్యాన్స్ చేశాను. చాలా చాలా హ్యాపీ అనిపించింది. నేను దీనికోసం ఏం అమౌంట్ పెట్టలేదండి, టైం స్పెండ్ చేసిన అనమాట. నాకంటూ నాకు, నా పిల్లల కోసం నేను టైం స్పెండ్ చేశాను కాబట్టి ఈ స్వీట్ మెమరీస్ నా లైఫ్లో ఇలా ఉండిపోయింది. ఇది ఇలా ఉండిపోకుండా మీతో నేను షేర్ చేసుకుంటున్నా. ఇంకా యూట్యూబ్లో నేను ఎప్పుడు ఓపెన్ చేసినా దీనికంటూ నాకంటూ ఒక, అంటే నేను ఎప్పుడైనా మూడ్ బాగాలేనప్పుడు కూడా దీన్ని ఓపెన్ చేసుకొని చూసుకుంటే ఓకే అనుకున్నట్లు అనిపిస్తుంది అనమాట నాకు. సో మీరు కూడా మీ లైఫ్లో స్వీట్ మెమరీస్ అస్సలు మిస్ అవ్వద్దండి, ఓకేనా? ఇదిగోండి ఇలా రీల్స్ కూడా చేసుకున్నాను పాపతో. ఇది అప్లోడ్ చేశాను కదా వీడు, ఇది యజ్ఞ మూవీలో సాంగ్ అనమాట. ఇంకా పార్క్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తున్నప్పుడు ఆడ స్టేడియం ఉందన్నమాట. అందరు వెళ్తున్నారు, ఏందో ఇక్కడ ఉందనేసి వెళ్ళాం. వెళ్తే అది స్టేడియము. అవునా ఇక్కడేనా క్రికెటర్లు వచ్చి ఆడేది అనేసి ఒకసారి వెళ్ళి చూసేసి వద్దాంలే అనేసి వెళ్ళామండి. ఎంత బాగుందో తెలుసా అక్కడ వెదర్ అయితే చాలా బాగుంది. అసలుకి చాలా చాలా బాగుంది. ఆ గ్రీన్ నేచరు, విశాలమైన ప్రదేశము, చల్లటి గాలి, అంత విశాలంగా ఉంది కాబట్టి కూల్గా వస్తుంది గాలి. చాలా చాలా బాగుందండి. ఇక్కడ పిల్లల్ని ప్రాక్టీస్ చేపిస్తున్నారు, గేమ్స్ క్రికెట్ టీమ్గా ఆడిపిస్తున్నారు, తర్వాత ఫుట్బాల్, తర్వాత వాలీబాల్, తర్వాత ఇది ఉంటుంది కదా బాణంతో వేసేది, ధనుసు బాణంతో వేసేది, దాన్ని ప్రాక్టీస్ చేపిస్తున్నారు. అలా కోచెస్ ఉన్నారు ఇక్కడ, క్రికెట్ కోచెస్, వాలీబాల్ కోచెస్, తర్వాత ఆచార్యనో ఏదో అంటారు కదా, అదేనండి బాణం వేసేది. సో అది కూడా ఉంది. ఇవన్నీ కోచింగ్ లాగా ఆ గ్రౌండ్ అంతా ఇదంతా క్రికెట్ స్టేడియం అండి. ఇదిగోండి ఇక్కడ పిల్లలకి ఇది కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ పిల్లలని ఒంటరిగా వదలట్లేదండి, పేరెంట్స్ ఎవరో ఒకరు వాళ్ళతో పాటు వచ్చి చేస్తున్నారు. చెప్తున్నాను కదా, ఈ ఈ సొసైటీ ఎప్పుడు మారుతుందేమో తెలీదు.
ఇంకా పిల్లలని ఇలా వదలలేము, వాళ్ళతో పాటు ఎవరో ఒకరు వెళ్ళేసి పిల్లలకైతే ఇలా మనం అదర్ యాక్టివిటీస్ కూడా నేర్పించుకుంటూ ఉండాలండి. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మేము డ్యూటీలకు వెళ్తా పిల్లలకి ఇలా నేర్పియాలని నా మనసులో ఉంది. నాకు నా కూతురుకు self defence self defence and dance తనకు చాలా ఇష్టం అండి, డ్యాన్స్ నేర్చుకోవడం అంటే. సో ఈసారి సమ్మర్ హాలిడేస్కి ఈ రెండు తనని జా జాయిన్ చేపిస్తాను. ఎందుకంటే మనం ఎప్పుడు ఎనీ టైం వాళ్ళతో ఉండేకి కాదు, వాళ్ళని ఇండిపెండెంట్గా ఉంచాలి. అలాగనే వాళ్ళు ధైర్యంగా వెళ్ళాలి సొసైటీ ముందుకు. తనని డేరింగ్ డాషింగ్ గర్ల్గా పెంచాలనుకుంటున్నాను. అందుకే సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈసారి తనని ఆ రెండు నేర్పిస్తానండి. ఇంకా తనకి ఎంతో ఇష్టమైన డ్యాన్స్ కూడా నేర్పిస్తాను. పిల్లలకు చదువుతో పాటు అదర్ యాక్టివిటీస్ ఖచ్చితంగా తెలియాలి. అలాగనే ఎథిక్స్ తెలియాలి, విలువలు తెలియాలి, ఆడవాళ్ళని గౌరవించడం తెలియాలి. తర్వాత ఎవరికైనా ఆపద వస్తే చూసి చూడనట్లు వదిలేయకుండా వాళ్ళకి పోయి సాయం చేయాలి. ఏదైనా సమస్య వాళ్ళకు ఉంటే పోయి వాళ్ళని ఎదిరించి వాళ్ళని కాపాడుకునేలాగా పెంచాలి. నిజంగా అంటే ప్రతి తల్లిదండ్రులు పిల్లలని ఇలాగనే పెంచాలండి. సో మీరు కూడా ఇలాగనే పెంచండి. మీ ఇంట్లో ఉన్న అబ్బాయిలకైతే అమ్మాయి విలువ తెలిసేలాగా చేయండి. ఇలా ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ అబ్బాయిని ఇలానే పెంచాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు అర్థమైంది కదా నేను ఏం చెప్తున్నానో, సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. నేను సాంగ్స్ పెట్టి చేద్దాం అనుకున్నాను కానీ కాలేదు. ఓన్లీ వీడియో ఎడిటింగ్ ఒకటి చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. అండ్ నేనైతే ఈ two thousand twenty five September eighteen అయితే చిన్న పిల్లలాగే మారి ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట. నాకు దేవుడు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు కూడా చిన్న చిన్న మూమెంట్స్, హ్యాపీ మూమెంట్స్ మీ లైఫ్లో ఉంచుకోండి. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయినాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా అనిపించింది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే సపోర్ట్ చేస్తుండండి. నా వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye friends.